అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. జూన్ 2వ తారీఖున డిఏ విడుదల, బకాయిల చెల్లింపులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తీవ్ర ఆగ్రహంతో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం వారికి ఊరట కలిగించే నిర్ణయాలు త్వరలో ఉండబోతున్నాయి. ఇక డిఏ విడుదలతో పాటు బకాయిల చెల్లింపు త్వరలో ఉండవచ్చనే సమాచారం. ఇక త్వరలో ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించబోతోందని సమాచారం. ఉద్యోగుల డిమాండ్లపై ఇప్పటికే అధికారుల కమిటీని ఏర్పాటు చేసిన ప్రభుత్వం కొన్ని డిమాండ్ల పరిష్కారానికి అంగీకరించినట్లు తెలుస్తుంది. ఇక పదవీ విరమణ పొందిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలతో పాటు పెండింగ్ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం ముందుకొచ్చినట్లు సమాచారం. ఒక కరువు భత్యం, ఆరోగ్య పథకం ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఆర్థికపరమైన డిమాండ్లు కాకుండా మిగతా డిమాండ్లను వెంటనే నెరవేర్చడానికి ప్రభుత్వం సిద్ధమైంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2వ తేదీన ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు అందించనుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక దేశంలో ఎక్కడా లేనట్టు 5 డిఏలు పెండింగుల్లో ఉన్న విషయం తెలిసిందే. వాటిలో 2 డిఏలు ఇవ్వాలని ఉద్యోగులు పట్టుబడుతున్న ఒక్క డిఏ విడుదలకు ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఉద్యోగులు కోరుతున్న వాటిలో ఆరోగ్య పథకం కూడా ఒకటి. అది ప్రకటించడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు ప్రభుత్వ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సూత్రప్రాయంగా చెబుతున్నారు. తీవ్ర ఆగ్రహంతో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను చల్లార్చేందుకు జూన్ 2వ తేదీన ప్రభుత్వం ఈ ప్రకటనలు విడుదల చేసే అవకాశమైతే ఉంది. ఇక సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు, వేతనాల పెంపు, డిఏలు, పీఆర్సీ వంటి వాటి విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఆగ్రహంతో ఉన్న విషయం తెలిసిందే. ఇక ఇప్పటికే పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో గత నెలలో సమ్మెకు కూడా సిద్ధమయ్యారు. పలుమార్లు నిరసనకు దిగగా సమ్మెకు సిద్ధమైన సమయంలో రేవంత్ రెడ్డి దిగివచ్చి ఓ కమిటీని నియమించారు. అయితే ప్రభుత్వ ఉద్యోగ సమస్యల పరిష్కారానికి ఓ కమిటీ వేయటం అందరినీ ఆశ్చర్యపరిచింది. వార్తల ప్రకారం జూన్ 2వ తేదీన ఏదైనా ప్రకటన లేకపోతే మాత్రం ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి సమ్మెకు ఖచ్చితంగా దిగనున్నారు. ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకునే అవకాశం కూడా లేకపోలేదు.